Hi friends, welcome to my channel Kirrak Kaka. మా ఇంటికి నీళ్లు తేవడం చాలా కష్టం ఫ్రెండ్స్, వేరే కంచెలు తేవాలి. వీడియో మొత్తం అదే ఉన్నది. ఇగో ఈ డబ్బాలు, ఈ మూడు గోళాలు, ఈ గోళాలను వేరే వేరే ఏరియాలలో ఒక్కొక్కటి అంటారు, ఏమంటారు చెప్పండి. తీసుకొచ్చినాం. వీడియో మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళ కష్టాలు ఎట్లుంటాయి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. తప్పకుండా లైక్ చేసి కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో చూడండి. నీళ్ళ కష్టాలంటే వస్తుంటాయి చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. మేము వేరే కాంచెలు తెచ్చేది ఫ్రెండ్స్, నేను వచ్చిన కాబట్టి ఒక ట్రాక్టర్తో తీసుకొస్తున్నాం నీళ్ళు. పో ఆ బాటిల్ పట్టుపోరు, ఆడు పట్టుపోరు పో. ఇగో ఈ డబ్బాలన్నీ నింపుకోవాలి. ఈ బో ఇంతకుముందు వేరే కాంచెలు తెచ్చేది బోరింగ్ దగ్గర నుంచి, ఇప్పుడు ఈ నుంచి తెస్తున్నాం. ఇంటికి దగ్గర అవుతుంది అన్నట్టుగా ఈ మోటార్, అందుకే ఈ నుంచి తెస్తాను. ఏ ట్రా చిన్నదానా తీసుకోపో, ట్రా ఉరికి ఉరికి ఇంకా చిన్నది మంచిగా ఉన్నది నా లెక్క. ఇది ఎట్లయినా డబల్ డబల్ పని చేస్తాయి. తీసుకోపో తీసుకోపో, నీ ఇష్టం వచ్చినట్టు. దిగు, ఇలా తీసుకోదా?
ఇట్లనే తీసుకోవాలి, ఎండ పోతారు వాళ్ళు. ఇంకేం పెట్టు.
చలో పట్టుకోరు బిడ్డ. మా అన్న ట్రాక్టర్ ఫ్రెండ్స్, మా అన్న చనిపోయిండు, ఆయన ట్రాక్టర్ ఇది. రెండు సంవత్సరాలు అయింది ఆ ట్రాక్టర్ ఇంట్లో ఉండబట్టి. ఇప్పుడు ఇగో నీళ్ళకి తీసుకొచ్చినాం మేము, ఇట్లా తీసుకుపోతున్నాం ఫ్రెండ్స్. మా నీళ్ళ కష్టాలు చూడండి. అయ్యో పట్టుకో, నేను పడతా పట్టుకో, మీ అక్క పట్టే వరకు లేట్ అవుతుంది, పట్టుకో. నువ్వు ఇట్లా పెద్దనా, ఇదో ఇది ఇది తల్లాడుతాను, పట్టుకో, ఇది తీసుకో. పట్టుకో. పట పట పట్టి పక్కా జరగాల. ఇలా పట్టాలి, ఇట్లా ఇట్లా పడితే పడుతుంది, ఇట్లా ఒత్తి పట్టాలి, పైకి లేస్తుంది.
ఇక బకెట్
తొందర తొందర మూతలు తీసి ఇచ్చేయి.
మాకు బోర్ లేదు కదా ఫ్రెండ్స్, వాటర్ ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఇది బోర్ వస్తుంది, ఈ నుంచి తీసుకెళ్తున్నాం అన్నట్టు వాటర్ వాడుకోవడానికి. మా పిల్లలు పడుతున్నారు నల్ల దగ్గర, మా పిల్లలు పడుతుర్రు, అయినా తీసుకొస్తున్నాడు వాటర్. మా అత్తమ్మ మా అత్తమ్మ పెడుతుంది పైన, మా బిడ్డలు పెడుతున్నారు. మస్తు కష్టం ఫ్రెండ్స్ మాకు వాటర్ ఉండవు ఇక్కడ. అది గిన్నె పెట్టుకోరాదు అత్తమ్మ, అంత దూరం మళ్ళీ ఏం జరుపుతావు కానీ అవుతుంది అంత పెద్దది మళ్ళీ ఉండని ఆగు కదా, సీకు ఏం పడదు అంటున్నావు.
నీళ్ళు పోతాయి అన్న. అది కూడా బంద్ అయింది చూడు, చిత్రం కాకపోతే.
అయ్యా నిండలే, అన్నీ నిండినాయా బిడ్డ? నల్ల కూడా బంద్ అయిపోయింది నీళ్ళ హీరుకి వస్తే. రోజు వస్తుంది అత్తమ్మ, బంద్ అయింది
రోజు వస్తుంది.
మరి, బంద్ అయిందిగా ఇప్పుడు, ఇప్పుడు బంద్ అయిందిగా అంటున్నా.
కరెంటు పో.
ఓ కరెంటు పోతే పోతుందా? ఎంత కష్టం ఉంది వాటర్కి మాకు. చెప్తే ఎవరు నమ్మరు కదా ఫ్రెండ్స్, అబద్ధం చెప్తున్నాం అనుకుంటారు కదా. ఏదైనా కళ్ళతో చూస్తేనే కదా తెలిసేది. చూడండి మా కష్టాలు. మా పిల్లలు పట్టి ఎంతసేపు నింపిరు వాటర్ ఆడ.
చూడండి నీళ్ళు ఇట్లకెళ్ళి దారి లేదు పోవడానికి, అందుకనేసి చుట్టూ తిరిగి వస్తారు అన్నట్టు. ఇప్పుడు మేము నడుచుకుంటూ పోతాం, వాళ్ళు అట్లా చుట్టూ తిరిగి వస్తారు. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి దారి లేదని చెప్పినా కదా మాకు రావడానికి, వాటర్ రావడానికి. ఇగో ఇట్లా చుట్టూ తిరిగేసి అక్కడ చుట్టూ తిరిగి అట్లా తిరిగి ఇగో ఇట్లా వస్తుంది ట్రాక్టర్ ఇప్పుడు చూడండి. అది బండి అడ్డం వస్తుంది అత్తమ్మ, అందుకే
చీర అంతా మూతలు గట్టిగా.
మళ్ళీ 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 ఆడ పెడుతుర్రు.
మాట్లాడు.
ఇప్పుడే ఇప్పుడే మా డాడీ వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడే ఇప్పుడే పోయిర్రు, ఇప్పుడే వచ్చారు. అవ మళ్ళీ అవన్నీ నీళ్ళన్నీ పెట్టి మళ్ళీ తెచ్చి ఫ్రెండ్స్. అవన్నీ పోసిర్రు.
పెట్టిర్రు. ఇగో ఇవన్నీ వాటర్ ఫ్రెండ్స్ తాగడానికి. ఇందాకనేమో వాడుకోవడానికి తెచ్చినాం అక్కడ నుంచి. ఇవి తాగే వాటర్ అన్నట్టు వేరే దగ్గర నుంచి తేవాలి మళ్ళీ.
అలా చూపిపో
వీటిలో ఇవన్నీ వాడుకోవడానికి అన్నట్టు వాటర్. ఇగో దీంట్లో కూడా దీని నిండా ఇందులో ఇందులో బకెట్లలో.
మూడిట్ల అనానికి వస్తలేదా?
బట్ తీపి మాట్లాడు బిడ్డ.
ఇప్పుడు పోయి ఇవన్నీ ఇవన్నీ నీళ్ళు తెచ్చినాం friends. Three two three times పోయి తెచ్చినాం ఫ్రెండ్స్. ఆ డాడీ తెచ్చి అవన్నీ నింపిండు ఫ్రెండ్స్. ఇవన్నీ క్యాన్లు తెచ్చి పోసిండు ఫ్రెండ్స్. అవన్నిట్లల్లా అన్ని అన్నిట్లల్లో ఉన్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు.